ఎలివేషన్లు బారడు వచ్చిన సీట్లు చారడు బిల్డప్లు ఎలివేషన్లు ఇవ్వడంలో టీడీపీ వాళ్లను మించిన వాళ్లు లేరు తాము ఓడిపోతున్నామని తెలిసినా సరే క్యాడర్ ను నిలబెట్టుకునేందుకు తప్పుడు ప్రచారాలు అవాస్తవాలు సర్క్యులేట్ చేసి సంతోషపడుతున్నారు గత మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ చావు తప్పి కన్ను లొట్టబోయిన తీరున ఫలితాలు సాధించిన టీడీపీ ఇప్పుడు వరల్డ్ కప్ కట్టుబోతున్న రీతిలో ఇస్తోంది ఉమ్మడి ఏపీలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీడీపీ ముప్పై నాలుగు సీట్లు రెండు వేల తొమ్మిది పరిధిలో యాభై మూడు స్థానాలు సాధించింది ఇక రెండు వేల పద్నాలుగులో జనసేన బీజేపీతో కలిపి పోటీ చేసి మోడీకి ఉన్న విపరీతమైన వేవ్లో కూడా వాళ్ళు తెచ్చుకున్నది నూట సీట్లే రెండు వేల అయితే ఇరవై సీట్లకే పరిమితమైంది ఇంత దరిద్రమైన ట్రాక్ రికార్డు ఉన్న టీడీపీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం నూట అరవై సీట్లు గెలుస్తామని బిల్డప్లు ఇస్తోంది ఇప్పటివరకు మూడు పార్టీలకు పొత్తులో సీట్ల షేరింగ్ ఇంకా జరగలేదు ఇటు చూస్తే చంద్రబాబు సభలకు రెస్పాన్స్ నిల్ చిలకలు సభపై భారీ అంచనాలు పెట్టుకున్నా అది కాస్త తుస్మంది ప్రధాని మోదీ జగన్ పై గట్టిగా విమర్శలు చేస్తారని చంద్రబాబును గెలిపించమని చెబుతారని ఆశించారు అది జరగలేదు ఇంత దారుణమైన పరిస్థితుల్లో నూట అరవై సీట్లు వస్తాయని ఎలా భ్రమపడుతున్నారో వారికే ఎరుక